హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు నాన్ వెజ్ ప్రియులందరికీ ఇష్టమైన chicken pickle అయితే చూపించాలనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. రుచి అయితే చాలా బాగుంటుందండి. ముందుగా అయితే మా వీడియో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే చికెన్ 1 కేజీ తీసుకున్నానండి, బోన్స్తో కలిపే. వాటన్నిటిని చిన్న పీసెస్ కింద కట్ చేయించుకుని శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె అయితే వేసి స్టవ్ వెలిగించి అయితే పెట్టేసుకున్నానండి లో ఫ్లేమ్లో. వాటర్ ఏమీ వేయనవసరం లేదు, ఆ వాటర్తోనే చికెన్ అంతా కుక్ అవ్వాలి. మూత పెట్టుకున్నాను లో ఫ్లేమ్లో పెట్టి. స్పైసెస్ దాల్చిన చెక్క కొద్దిగా, యాలకులు 15 వరకు తీసుకున్నాను, లవంగాలు 15, జీలకర్ర ధనియాలు కొద్ది కొద్దిగా, ఆవాలు 1 స్పూను, మెంతులు హాఫ్ స్పూన్ వరకు తీసుకుని వీటన్నిటినీ కొంచెం లైట్గా రోస్ట్ అయితే చేసుకోవాలండి స్టవ్ వెలిగించుకుని పాన్లో. వాటన్నిటిని చల్లార్చుకుందాం. చికెన్ అయితే చూద్దామండి ఎంతవరకు వచ్చిందో, వాటర్ రిలీజ్ అయిందేమో. చికెన్ ఒకసారి పైకి కిందకి కదుపుకుని మూత అయితే పెట్టేసుకుందాం మళ్ళీని. చూసారు కదండి, స్పైసెస్ అన్నీ ఒకసారి పొడి చేసేసుకుందామండి మిక్సీలో వేసుకుని. చూపించిన విధంగా మరీ మెత్తగానే అవసరం లేదండి, బరకగా చేసుకున్నా పర్వాలేదు చూపించిన విధంగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 3 స్పూన్ల వరకు పడుతుందండి, కేజీ చికెన్ కదా. వాటిని కూడా మేము పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. చికెన్ అయితే వాటర్ రిలీజ్ అయ్యి కుక్ అవుతుంది. ఇది మొత్తం అంతా వాటర్ ఎగిరిపోయిన తర్వాత ఫ్రై చేసుకుంటాకైతే ఆయిల్ రెడీ చేసుకుంటున్నానండి. ఒక స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అర కేజీ వరకు వేరుశనగ నూనె అయితే వేసానండి నేను. దీనికి వేరే ఆయిల్ బాగోదండి, పామ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ కానీ టేస్ట్ అనిపించదు. మీకు పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవచ్చండి, రుచికి బాగుంటుంది పచ్చడి కూడా. మీకు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకున్న ఆయిల్లో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ పకోడీలా కాకుండా మరీ మెత్తగాను కాకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుని అన్నిటిని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. నేను కొద్ది కొద్దిగా వేసి అయితే ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. ఆయిల్లోనే చికెన్ అంతా తీసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చికెన్ టేస్ట్ కోసం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పికిల్ అయితే చాలా బాగుంటుందండి ఇది టేస్టీగా. ఇప్పుడు ఆ అల్లం బాగా ఫ్రై అయిన తర్వాత వాసన తెలుస్తుందండి మనకి. దాంట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందామండి. దాంట్లో ఒక్కొక్కటిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఒకటి, కొద్దిగా సరిపడగా ఉప్పు, ఒక కప్పు అయితే కారం వేసుకున్నాను నేను, పచ్చికారం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి చూపించిన విధంగా. వేడి చల్లారేంత వరకు ఒక చోట అయితే పక్కన పెట్టుకుందామండి పచ్చడిని. బాగా చల్లారిన తర్వాత నేను 4 నిమ్మకాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి. రసం అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను, ఒక టీ గ్లాస్ వరకు వచ్చింది అది. బాగా చల్లారిన తర్వాత ఈ నిమ్మరసాన్ని కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ డేకి అయితే బాగుంటుందండి పట్టిన రోజు కంటే. చూసారు కదండి, మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you అండి.